హాయ్ అండి, welcome to my YouTube channel Taffie Adda. చాలా రోజులు లేదు కదండి వీడియో పెట్టక, ఈరోజు కొద్దిగా వీడియో తీద్దామని వచ్చేసినామండి. ఈరోజు మీకు మా టెర్రస్ గార్డెన్లో ఫ్లవర్స్, తర్వాత అంతర పంటగా మొత్తం అన్నీ చూపించాలనుకుంటున్నామండి. ఫస్ట్ మనం మార్నింగ్ ఫ్లవర్స్తో స్టార్ట్ చేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, గులాబీలు చూడండి ఎట్లా పూసినాయో చూడండి ఫ్రెండ్స్. ఒక్క చెట్టుకి ఎన్ని గులాబీలు ఉన్నాయి చూడండి.
ఇవన్నీ మేము కొత్తగా వేసిన చెట్లు కాదండి. ఎండాకాలంలో ఇవన్నీ ఎండిపోయి మళ్ళీ ఇప్పుడు వర్షాకాలంలో మళ్ళీ అవే చిగురించి పూసినాయి చూడండి ఎంత బాగున్నాయో. అసలు మేము ఈ చెట్లన్నీ కొనలేదండి, మరి పాత చెట్లు అవి అట్లనే ఉన్నాయి.
బంతిపూలు చూడండి. ఇవి టెర్రస్ గార్డెన్లో కంపల్సరీగా వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్క చెట్టుకే చూడండి ఎంత బాగా వచ్చినాయో. దీంట్లో టూ కలర్స్ వేసినామండి మేము. ఇది ఆరెంజ్ ఒకటి, ఎల్లో ఒకటి వేసినామండి. ఇవి ఎల్లో అండి. చూడండి ఫ్రెండ్స్, మా టఫీ చూడండి
టఫిగాడు నీడ కూర్చున్నాడు దొంగనాయలు.
ప్రశాంతంగా వచ్చి పైన ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా అన్ని గులాబీలు ఎంతెంత లావు ఎంతెంత బాగా వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా చూడండి,
సరే, మాకు బంతినార బాగా దొరికిందండి. మనం టెరెస్ గార్డెన్లో కంపల్సరీగా పాలినేషన్ కోసం పక్షులు అవి తిరగడానికి కోసం ఇవి ఎల్లో పూలు పూసినాయంటాయి అనుకోండి, ఈ పూల కోసం పక్షులు బాగా వస్తాయండి. దాని ద్వారా మనకి పాలినేషన్ జరిగి బాగుంటుంది. తర్వాత నల్లేరు చూడండి, నల్లేరు ఇది ఇది చాలా చాలా మంచిదండి.
ఇక్కడ కూడా చూడండి ఆరెంజ్.
మంచి ఆయుర్వేదికులో వాడతాము. మన ఎముకల బలానికి కూడా, ఎముకలు విరిగినప్పుడు కానీ ఇది చేసుకొని తింటే పచ్చడి చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. మంచి ఆయుర్వేద మెడిసిన్. ఇప్పుడు చాలామంది ఇళ్ళలో ఇది ఉండదండి. ఇది అన్ని ఊక పూల మొక్కలు అవి వేసుకుంటారు, కానీ ఇట్లాంటి మనము పూల మొక్కలు, కూరగాయలు, ఆకుకూరలతో పాటు ఇట్లాంటి ఔషధ మొక్కలు కూడా మనం వేసుకుంటే మనకు హెల్తీ హెల్తీ ఆరోగ్యానికి ఆరోగ్యం అండి.
ఈరోజు మీకు బార్బడోస్ చెర్రీస్ అండి, చాలా వచ్చేసినాయండి బార్బడోస్ చెర్రీస్. మీకు దాన్ని చూపించాలనే అండి ఈరోజు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ ఉన్నాయి చూడండి.
చూడండి ఫ్రెండ్స్, మాది బార్బడోస్ చెర్రీ. బార్బడోస్ చెర్రీ చూడండి, పళ్ళు చూడండి, చెట్టు నిండా విరగగాసినాయండి పళ్ళు.
ఇక్కడ లోపల లోపల
ఇక్కడ ఉన్నాయి, ఇదో ఇక్కడ ఉన్నాయి, ఇక్కడే నాలుగు పళ్ళు ఉన్నాయి చూడండి. అవతల చూద్దాం రండి.
చెట్టు అవతలికి పోదాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా లోపల మనం బార్బడోస్ చెర్రీలు అవతల చూపించినాము కదా, ఇవతల కూడా చూడండి ఎన్ని పళ్ళు ఉన్నాయి చూడండి. ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు గుత్తులు గుత్తులుగా కాసినాయి చూడండి. మాకి అవతల పక్కన చూపిస్తాను చూడండి. ఈడ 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 రెండు పళ్ళు ఉన్నాయి, పైన కూడా రెండు పళ్ళు ఉన్నాయి చూడండి. ద పైన ఆ పైన కూడా ఒక పండు ఉంది, ఆ పైన ఒక పండు ఉంది, ఆడ ఆ మూలకి ఆడ పైన ఒక పండు ఉంది. అవతల చూపి చూడండి ఫ్రెండ్స్, యువతల చూడండి మూడు దగ్గర మొత్తానికి ఇరవై పండ్లు ఉన్నాయండి. మొన్ననే పది దించినాము, మళ్ళీ ఒక రెండు మూడు రోజులకు మళ్ళీ ఇన్ని వచ్చేసినాయి. మాకు చాలా సంతోషం ఉంటుందండి, సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది వీటిలో. చూడండి ఫ్రెండ్స్, మా టెర్రస్ గార్డెన్లో మాకు ఇది special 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 very special item. ద్రాక్ష చూడండి గుత్తులు గుత్తులుగా ఎట్ట కాసిందో, చాలా బాగా మాకు ఎంత సంతోషం అంటే ఎప్పుడు ద్రాక్ష బయట కొనుక్కునే వాళ్ళం, ఈసారి మా టెర్రస్ గార్డెన్లో ఆర్గానిక్గా మేము పండించుకుని తినబోతున్నామంటేనే చాలా ఎగ్జైట్గా ఉంది. చూడు ద్రాక్ష పళ్ళు గుత్తులు గుత్తులు ఎట్ట కాసినాయి, చెట్టు నిండా గుత్తు గుత్తులు గుత్తులండి. పైన చూపిస్తాను చూడండి. చూడండి ఇక్కడ కూడా ఈడ కూడా కాసింది చూడండి. ఈడ ఒక పండు ఉంది, ఈడ ఒక పండు ఉంది
స్టార్ట్ అయినాయి. పైన అంతా గుత్తులు గుత్తులు ఉన్నాయండి
చూడండి. ఇక్కడ కూడా స్టార్ట్ అయినాయి. కనీసం అంటే ఏడు ఎనిమిది ఇక్కడ ఏడు ఎనిమిది ఏడు ఎనిమిది సార్లు కాసిందండి.
గుత్తులు.
ఒకటి ఆ పైన, అది ఆ పైన.
చెట్టు ఏమో చిన్నదేనండి, గుత్తులు మాత్రం ఎన్ని ఉన్నాయి.
ఇంకా ఇది ఇది ఒక పదిహేను రోజులు ఉంటే బాగా కాయలు బాగా కనపడతాయండి. ఇప్పుడు చిన్నగా స్టార్ట్ అయింది ఇది ద్రాక్ష. మాకు టెర్రస్ గార్డెన్లో చాలా స్పెషల్ అంటే మాకు బార్బడోస్ చెర్రీ, ఈ గ్రేప్స్ అండి చాలా స్పెషల్ మాకు. ఎందుకంటే ఇది వెరైటీ కదా, మాకు మాకు చాలా సంతోషం అనిపిస్తుంది వీటిని చూస్తుంటే. చూడండి మాకు మల్బరీ మల్బరీ మాకు రెండు ఉన్నాయండి. మల్బరీ రోజు ఇరవై ముప్పై తింటూనే ఉంటామండి. ఇది కూడా సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. చాలా ఫ్రెష్ ఫ్రూట్ అండి. ఈ పండు అయినప్పుడు ఇది తీసుకోవాలా, తెంచుకోవాలా, తినాలా, అంతేగాని వేరే చోట ఎక్కడ మార్కెట్లో కూడా దొరకదండి, తక్కువ.
తినేస్తున్నానండి.
చూడండి ఇది చూడు ఇట్లా తెంచుకుని చూడండి పండు ఇది కదా తెంచుకోవడం అంతే అండి. రెండు పళ్ళు ఉన్నాయి, రెండు చెట్లు ఉన్నాయంటే రెండు చెట్లకు కూడా విరగ కాస్తాయి. ఈడొక చెట్టు ఉంది, ఆడొక చెట్టు ఉందండి. మొన్ననే అంత చెట్టు అంతా ప్రూనింగ్ చేసినామండి. ఈ మల్బరీ చెట్టుకు ఎప్పుడు ప్రూనింగ్ చేస్తూనే ఉండాలండి. ఆకులన్నీ తెంచేసి ఉంటే మరి కాపు విపరీతంగా బలంగా కాస్తాయి. కనీసం అంటే ఒక ఇంచు ఒక ఇంచు ఉంటుందండి. పెద్ద పెద్ద కాయలు కాస్తాయి. చూడండి చెట్టు నిండా కూడా కాయలు బాగా కాసినాయి. ఈడొక చెట్టు ఉంది, ఆడొక చెట్టు ఉందండి. అది రెండో చెట్టు అది.
ఫ్రెండ్స్, మా టెర్రస్ గార్డెన్లో ఇంకొక స్పెషల్ మాకుంది. ఏంటంటే ఇది ఏం చెట్టు అనుకున్నారండి, ఇది మీ ఆకు కాదండి, తమలపాకు కాదు, ఇది మిరియాల చెట్టు అండి. ఇది మిరియాల చెట్టు. ఇదో ఇది ఒకటి ఉందండి, ఇదో ఈడ ఒకటి, రెండు వేసినాము. ఈ త్వరలో తీగ బాకి మిరియాలు గుత్తులు గుత్తులుగా కాస్తాయండి. ఇంకా మేము మిరియాలు కొనాల్సిన పని లేదనుకుంటా. మా దాంట్లో ఒక స్పెషల్ ఐటము మిరియాల చెట్టు అండి ఇది. చూడండి ఫ్రెండ్స్, మా టెర్రస్ గార్డెన్లో ఇదొక మంచిది, మాకు కాపు కాసేది, బాగా మంచి ఫలం బాగా తింటున్నామంటే ఇది ఒకటండి. ఇది తాయి జామ అండి. జామలో తాయి జామ వెరైటీ ఇది. ఇది ఎంత లావు కాస్తాయంటే చూడండి, ఇది ఇప్పుడే ఇంత చిన్న కాయ అండి. ఇంకా ఇది ఇది మన చెయ్యి ఎంత పడితే ఇంత లావు సైజు వస్తుందండి. మొత్తం ఈ ఇత్తనం తక్కువ, కండ ఎక్కువ అండి. అది తిన్నామంటే ఒక ఒక తింటే ఒకరోజు భోజనం చేయాల్సిన పని లేదు, అది ఇంత లావు వస్తుందండి. ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్, సి విటమిన్, మంచి కండ, చాలా బాగుంది ఇది. ఇది పాలెం నుంచి తెప్పించినామండి చెట్టు ఇది. ఫ్రెండ్స్, మా టెర్రస్ గార్డెన్లో యాపిల్ బేర్ చెట్టు అంతా విరగ కాసిందండి, మొత్తం పూతనే కాయలే. చూడండి ఈ ఇక్కడ ఇక్కడ కాయలు చూడండి, బాగా నీట్గా కనపడతాయి. ఏమంటే గ్రీన్గా ఉండే కాబట్టి ఆకులు కొంచెం ఇవి కాయలు కనపడవు సరిగా. చూడండి, మొత్తం చెట్టు నిండా కూడా కాసింది, మొత్తం పూతనే. ఇంకా కనీసం అంటే ఒక ఇరవై రోజులు పడుతుందేమో అండి ఇవన్నీ కాయడానికి. యాపిల్ బేర్ ఒకటి ఉంది, ఇంకోటి చిన్నది అవతల ఉందండి. ఇది మాత్రం యాపిల్ బేర్ పెద్ద చెట్టు, చిన్నగా నాటడం కానీ ఇంత భారీగా పెరిగిపోయింది ఇది.
ఇది వచ్చేసి పనస అండి, పనస చెట్టు. ఇది బాగా కొంచెం పెద్దగా అయినాకనే కాయలు వస్తాయండి. ఈ మధ్య వేసినామండి ఇది చెట్టు. ఈ ఈ ఇట్లా మడిలల్లో కూడా మనం ఈ బంతిపూల చెట్లు వేసుకోవాలండి, చాలా మంచిది. ప్రతి మడిలో మేము రెండు మూడు చెట్లు బంతిపూలు కంపల్సరీగా వేసుకున్నామండి. ఇవి ఇప్పుడు కరివేపాకండి, బాగా వస్తుంది ఇప్పుడు వర్షాలకి. అక్కడ వంకాయ నారు పెట్టినామండి. ఇంతకుముందు రెండు చెట్లు ఉన్నాయి కదండి, దాంట్లో బాగా కాయలు వస్తున్నాయి. ఇది కూడా మొన్న పెట్టిన చెట్లేనండి, మళ్ళీ కాయ స్టార్ట్ అయింది చూడండి. ఒక రెండు మొక్కలు మూడు మొక్కలు ఉంటే చాలండి వంకాయ, మనం ఎన్నన్నా హార్వెస్ట్ చేసుకోవచ్చు.
పూతలు వచ్చి అప్పుడే కాయలు స్టార్ట్ చూడండి.
మీకు ఈరోజు వంకాయలు హార్వెస్ట్ చేసి కూడా చూపిస్తాను నేను.
తర్వాత ఇట్లా చూడండి, ఇది అంజూరు. ఇది అంజూరు పండు అయితే ఉంటే చేస్తూ ఉంటామండి. చూడండి, ఇది ఆల్రెడీ పండుగ అయిపోయింది, తినొచ్చు ఇది. చూడండి, ఇది లావు పండును ఆల్రెడీ పిట్టలు కొరికేసిన చూడండి. ఈ కొరికేసిన పండ్లను అట్లే వదిలేస్తామండి, పాపం పక్షులకు ఆహారం అని మేము అట్లే తినేస్తాము. అవి కూడా తినాలి కదండి, అందుకే తీ వదిలేస్తుంటాము. ఇది అంజూరు చెట్టు అండి, ఇది అంజూరు అంజూరు పళ్ళు,
ఇది ఆరెంజ్ చూపియండి, చిన్న చిన్న కాయలు వచ్చేసినాయి,
చిట్టి చిట్టి ఆరెంజ్ ఇది.
చిట్టి ఆరెంజ్.
ఇది చిట్టి ఆరెంజ్లు అంటే ఇంతే సైజు ఉంటాయి చిన్నగా. ఇంకా కొంచెం కలర్ వచ్చిందంటే తెంచుకొని తిన తినచ్చండి, చాలా బాగుంటాయి. చిన్న చిన్న సైజులో ఉంటాయి ఇవి, చిట్టి ఆరెంజ్లు అంటారండి.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చిన్న వంకాయ చెట్టుకే కాయలు చూడండి, నేతగా ఉన్నాయండి. ఇంత లావు ఉన్నా కూడా కాయ చాలా లేతగా ఉంటుందండి. చాలా వచ్చినాయండి వంకాయలు. మీకు ఇవి కూడా నేను హార్వెస్ట్ చేసి చూపిస్తానండి. తర్వాత వంకాయలు చూడండి ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి వంకాయలు, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. మీకు ఇవన్నీ హార్వెస్ట్ చేసి చూపిస్తాను.
చూడండి, ఇక్కడ కూడా ఒక ఒకటి ఉందండి మాకు వంకాయ, ఇక్కడ కూడా ఉంది చూడండి వంకాయలు. ఇప్పుడు తెంచాలండి ఇవన్నీ వంకాయలు. మన ఇంటికి మైనా అవుతాయి. దగ్గర దగ్గర ఒక పది వంకాయ చెట్లు వేసినాము. బ్రహ్మాండంగా ఎప్పుడు కాత కాపు వస్తూనే ఉంటుందండి.
ఇక్కడండి బెండకాయ అండి,
ఇది బెండకాయ అండి. చూడండి బెండ ఎంత హెల్తీగా ఆరోగ్యంగా ఉంది. మన దగ్గర ఎక్కువ చీడాపీడలు రావండి. ఎక్కువ మేమేమంటే నీమాయిలు అవి ఇవి కొడుతుంటాం కాబట్టి వారానికి ఒకసారి కంటిన్యూగా స్ప్రే చేస్తాం కాబట్టి ఎటువంటి చీడపీడలు ఉండవండి వంకాయ చెట్లకు కానీ దీనిలోకి కానీ. చూడండి ఎంత బెండకాయలు ఎంత హెల్తీ పెరిగినాయో. ఈ లైన్ అంతా, ఈ వరుస అంతా కూడా బెండకాయలు అండి ఇవన్నీ. ఆడ చూపిస్తున్నాడో ఏం.
ఇవంతా బెండకాయలేనండి. మీకు ఇంత పొడుగున్నాయి కదండి బెండకాయలు ఇవి, అన్ అసలు ముద్రలేదండి ఇవి, చాలా లేతగా ఉన్నాయండి. ఇంత పెద్దగా బెండకాయలు ఉన్నా కూడా మీకు ఇవన్నీ నేను నెక్స్ట్ మళ్ళీ హార్వెస్ట్ చేసి చూపిస్తానండి ఎన్ని బెండకాయలు వచ్చినాయో.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది స్టార్ ఫ్రూట్ అండి. మా దాంట్లో ఇంతకుముందు చెట్టు వేసితే స్టార్ ఫ్రూట్ ఎక్కువ పెరగలేదండి. ఇప్పుడు మళ్ళీ రెండు చెట్లు తెచ్చేసినాము. ఇక్కడ ఒకటి ఉందండి మళ్ళీలో, ఈ మడిలో కూడా ఒకటి ఉంది. కానీ ఈ మడిలో ఉన్న చెట్టుకి ఇది కూడా స్టార్ ఫ్రూట్ అండి. యువతల ఇంకోటి ఉంది చూడండి, ఫ్లవర్ వచ్చింది చూడండి. స్టార్ ఫ్రూట్కి ఫ్లవర్ ఇది చూడండి. ఇది ఇంకా పెద్దగా కావాలనుకుంటున్నానండి. అంతా బాగా చిగురిచ్చింది, బాగా పెద్దగా అవుతూ ఉంది.
పెద్ద కావాలా
ఇది బాగా పెద్దగా అయితే మాకు బాగా ఉంటుందండి. తర్వాత ఇది మామిడి అండి, ఇది చీనికాయ. అవతల అదేం నిమ్మి అవతల రెండో చెట్లు అండి ఫ్రెండ్స్.
అది మా
ఇది మామిడి అండి. ఇది మామిడిలో మా దాంట్లో మా మామిడి చెట్లు ఒక ఐదారు ఉన్నాయండి మాకి. అదే దానికి ఇది క్యాప్టెన్ అండి. ఇది క్యాప్టెన్ మామిడి. ఇది ఇది భలే చెట్టు అండి. పోయినసారి పోయిన దాంట్లో మాకు ఇరవై పండ్లు ఇచ్చిందండి ఇది. మళ్ళీ ప్రూనింగ్ చేసినాము, చెట్టు అంతా చెట్టు అంతా ప్రూనింగ్ చేసినాము. మళ్ళీ చూడండి బాగా ఫ్రెష్గా ఆకులు కాస్తుంది. మళ్ళీ ఈసారి నెక్స్ట్ కాపు కాసేయడానికి రెడీ కావడానికి రెడీ అవుతుందండి ఇది. మా దాంట్లో అన్ని మామిడి చెట్లకి ఇది క్యాప్టెన్. ఈ మడిలో కూడా చూడండి ఫ్రెండ్స్, ఇది వేరే మడి. ఇది ఈ మడిలో కూడా మేము చెండు పూలు వేసుకున్నాము. చూడండి ఈ మడి అంతా కూడా, ఈ మడిలో ఏమేమి వేసినామంటే అంతర పంటగా పచ్చిమిరపకాయలు, టమాటాలు, క్యారెట్, పాలకూర ఇవన్నీ కూడా ఈ మడి అంతా వేసాం. చూడండి పూలు బాగా కనపడుతున్నాయి కదా. ఇవన్నీ కూడా ఈ వరుస అవతల వరుస అంతా కూడా మొత్తం మిరపకాయలేనండి. ఇప్పుడు మిరపకాయ చూస్తాం చూ చూస్తాం రండి. చూడండి ఒక్కొక్క చెట్టుకు మిరపకాయ ఎట్లా విరగగాసింది చూడండి. ఒక్కొక్క చెట్టుకి మొత్తం కాయలేనండి. ఇంకా పూతంతా పైన ఉంది చూడండి. ప్రతి చెట్టుకు కనీసం అంటే ఏడెనిమిది కాయలండి. చూడండి ప్రతి చెట్టుకు ఏడెనిమిది కాయలు.
చెట్టు చూడండి ఎంత చిన్నగా ఉందో, కానీ కాయలు చూడండి ఎన్ని వచ్చేసినాయి ఒక్కొక్క చెట్టుకి,
చూడండి మనము సాయిల్ మిక్సింగ్ బ్రహ్మాండంగా ఉందండి. దానికే చెట్టిన పెట్టిన ప్రతి చెట్టు కూడా మంచి ఫలాలు ఇస్తుందండి. చూడండి ఇవన్నీ అంతేనండి. ఇవన్నీ మొత్తం ఇవే. అవతల కూడా అవతల కూడా మిరప చూడండి ఎంత పెద్ద పెద్ద మిరపకాయలు. ఇప్పుడు హార్వెస్ట్ చేస్తామండి మిరపకాయలు కూడా, చూద్దాం.
ఎన్ని వస్తాయో.
ఇది చూడండి, ఇది మా దాంట్లో ఇది ఒక ఉసిరి. ఇది పెట్టి ఏడు నెలలు అవుతుంది, కానీ ఇంతవరకు బాగా చిగురిస్తుంది, కానీ ఇంకా పూత రాలేదండి. దీని టైం ఉందో ఏమో నాకు తెలియదు. మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది చిన్న ఉసిరి ఎప్పుడు కాపు కాస్తుంది, దీని కాపు కాయడానికి పట్టే సమయం ఎంత, ఎన్ని నెలలని నాకు ఐడియా లేదు. మీకు ఎవరైనా తెలిసి ఉంటే దయచేసి ప్లీజ్ ఫ్రెండ్స్ చెప్పండి, కామెంట్ చేయండి. అన్ని అన్ని మా దాంట్లో అన్ని కాయలు కాసినాయండి. ఒక్క యాపిల్ ఈ ఉసిరి తప్ప అన్ని కాయలు కాసినాయి. ఇది ఎందుకు కాయలేదో మళ్ళీ అర్థం కావటం లేదు.
టైం టైం ఉంది దానికి.
దీని టైం ఇంకా ఉన్నట్లుంది, అదొక్కటి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.
బీరకాయలండి ఇట్లా బకెట్లో వేసుకొని మేము దీనికి అల్లించినామండి.
తీగ జాతి మొక్కలన్నీ వేసినామండి నేను.
తీగ జాతి మొక్కలన్నీ ఇక్కడ వేసేసినామండి, అల్లుకోపోతాయి.
బీర, సొర, కాకరకాయ.
బీరకాయలు స్టార్ట్ అయిందండి. సొరకాయ, కాకరకాయలు అన్నీ వేసేసినామండి. బీరకాయలు చూడండి ఇక్కడ ఇక్కడ
ఇది కాకర, ఇది కాకర ఆల్రెడీ స్టార్ట్ అయింది.
ఇక్కడ
చిన్న చిన్న కాకరకాయ చూడండి, ఈడ కాకర చూడండి ఫ్రెండ్స్, ఇది కాకర. కాకరకాయ నా ఫేవరెట్ అండి. అట్లే పచ్చి తినేస్తుంటాను, చాలా టేస్టీగా ఉంటాయి.
తినేసి.
చాలా మందికి చేదు అనిపిస్తుంది, కానీ అది నాకేమో మరి కాకరకాయ అట్లే పచ్చి తినాలనిపిస్తే అట్లే తింటుంటానండి. తినడం కూడా మంచిది, హెల్తీ ఆరోగ్యం కూడా.
ఇది వచ్చేసి యాపిల్ అండి.
ఇది బీన్స్ అండి. బీన్స్ సీజన్ అయిపోయింది, మళ్ళీ ఇది పెద్ద పెరిగి మళ్ళీ వస్తుందండి బీన్స్. ఇది ఏంటి
ఇది వచ్చేసి యాపిల్ అండి. యాపిల్కి త్రీ ఇయర్స్ అన్నారండి కాపు వచ్చేకి. దాదాపు ఇప్పుడు సెవెన్ టు ఎయిట్ మంత్స్ అయిపోయింది మనం వేసేసి. చెట్టు ఏం బాగా పెరుగుతుందండి. కాయలు ఎప్పుడు వస్తాయో తెలియదండి దీని గురించి. మనం ఎప్పుడు యాపిల్ పండియలేదు కదండి.
రెండేళ్ళు పడుతుందంట, టూ ఇయర్స్ పడుతుందంట.
టూ ఇయర్స్ పడుతుందేమో అని అనుకుంటున్నామండి. కాకపోతే మన టెర్రస్ గార్డెన్లో అన్ని పంటలు త్వరగా వచ్చేసినాయి. ఇది కూడా త్వరగా వస్తుందనే అనుకుంటున్నామండి మేము. తర్వాత ఫ్రెండ్స్ ఇది వచ్చేసి దబ్బకాయ.
రమ్మను.
ఇది కూడా మీకు ఊరగాయ పెట్టి చూపిస్తానండి. చూడండి ఎంత లా ఉన్నాయి అవి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అక్కడొకటి స్టార్ట్ అయింది.
ఫ్రెండ్స్ సారీ ఫ్రెండ్స్, నేను ఇది బీన్స్ అని చెప్పినాను, కానీ ఇది చిక్కుడుకాయ అంట. మా శ్రీమతి గారు కొంచెం కరెక్షన్ చేసినారు, రాంగ్ ఎందుకు చెప్తావని నన్ను దండిస్తున్నారండి, అందుకే వద్దు సారీ. ఇది చిక్కుడు అండి, బీన్స్ అని చెప్పినాను, సారీ.
ఇది వచ్చేసి సపోటా.
ఇది సపోటా అండి. మొన్ననే ఇరవై ముప్పై కాయలు తెచ్చినామండి. ఇప్పుడు మళ్ళీ అంత చూడండి, అంత మొత్తం కూడా చూడండి, ఇక్కడ ఇంకా చిన్న కాయలను వదిలేసినాము పెద్దగా కావడానికి. ఇంత చూడండి, చెట్టు నిండా కూడా మంచి పూత, చిన్న చిన్నగా కాయలు వస్తున్నాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది మనము ఈ సపోటా చెట్లకి కా చాలామందికి కాయలు రావు అంటుంటారు, ఒక పూత వచ్చి పూత రాలిపోతుంది అంటుంటారు కదా ఫ్రెండ్స్. అట్లా పూత వచ్చిన తర్వాత ఈ పూత నిలబడి కాయగా రావాలంటే మనం ఏం చేయాలంటే దీన్ని పాలినేషన్ చేయాలండి. పాలినేషన్ అంటే ఏం లేదు, ఇది ఈ మొగ్గ ఉంది కదా, ఈ మొగ్గను ఏం చేయాలంటే ఇట్లా ఒత్తి ఇట్లా ఇట్లా ఒత్తి ప్రెజర్ పెట్టి ఇట్లా ఇట్లా కొంచెం ఒత్తిడితోటి ఇట్లా నలగొట్టాలండి లైట్గా. అప్పుడు అది ఏమవుతుందంటే హ్యాండ్ పాలినేషన్ లాగా ఉండి ఇది కాయ రూపంలో వచ్చి బాగా ఫలించి మంచిగా సపోటా కాయ పండులాగా అవుతుందండి. కాబట్టి మనం ఇట్లా వచ్చినప్పుడల్లా ప్రతిసారి మనం ఏం చేయాలంటే, చూడండి ఇది ఉంది కదా, ఇది పూతలాగా వచ్చింది కదా, దీన్ని మనం ఏం చేయాలంటే హ్యాండ్ పాలినేషన్ ఇట్లా ఒత్తాల, ఒత్తి ఒక లైట్గా ఇట్లా అని వదిలేసినామంటే అది పాలినేషన్ అయినట్లు. ఇట్లా మనం పాలినేషన్ హ్యాండ్ పాలినేషన్ చేసి ఒత్తిడి చేసిన కాయ ఇది మొగ్గ ఖచ్చితంగా మనకు కాయ రూపంలో వస్తుందండి. ఇది మనం సపోటా చెట్టు పెంచడంలో ఒక మెలకువ అండి. తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి, లేదంటే చూడండి. రైట్ చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఒక యాపిల్ చూపించినాం కదండి. ఒకటి రెండు ఉన్నాయండి మా దాంట్లో టెర్రస్ గార్డెన్లో, ఒకటి రెడ్ యాపిల్, ఒకటి గ్రీన్ యాపిల్ అండి. ఎప్పటికైనా చూడండి, ఏ టెర్రస్ గార్డెన్ ఎక్కడ పెంచుకున్నప్పుడు రెండు రకాలు రెండు కంపల్సరీగా పెంచుకోవాలండి. లేదంటే గిన యాపిల్ చెట్టుకు పాలినేషన్ కావడం కానీ కాయ ఉత్పత్తిలో కానీ తోడ్పడతాయండి. రెండు చెట్లు మాత్రం కంపల్సరీ పెంచుకోవాలంట. అది మాకు తెలియదు, కానీ తెలియకుండానే మేము చేసుకున్నామండి. మొన్న యూట్యూబ్లో చూసినప్పుడు నేను తెలుసుకున్నానండి, రెండు యాపిల్ చెట్లు కంపల్సరీ వేసుకోవాలంట. మేము తెలియకుండానే వేసుకున్నాము అది. ఒకవేళ మీరు కూడా యాపిల్ చెట్లు పెంచుకోవాలనుకుంటే రెండు మాత్రం కంపల్సరీగా రెండు వెరైటీలు తెచ్చుకోండి. మా దాంట్లో మాత్రం రెడ్ గ్రీన్ రెండు ఉన్నాయండి. దా చూడండి ఫ్రెండ్స్, దానిమ్మ మా దాంట్లో మాకు ఒకటే ఒకటి ఉంది, కానీ ఈ చెట్టుకు మాత్రం కనీసం అంటే యాభై ఎనభై తెంచింటామండి ఇప్పటికల్లా. అసలు ఎంతెంత తీయగా ఉంటాయంటే ఎంత ఇత్తనం కూడా బాగా లావుగా కండగా బలం ఉంటుందండి ఇది. ఈ దానిలో మా దాంట్లో ఒకటే ఉంది, కానీ ఈ ఒక్క చెట్టుకే చూడండి ఎన్ని చాలా తెంచినామండి. ఇంక మళ్ళీ ఆడ పూత పూస్తుంది, పూత పూత పూసి మళ్ళీ కాయలుగా మారిపోయినాయి చూడండి. కాయలు కూడా లావు అవుతున్నాయి. ఇంకా కొంచెం లావు అయితే తెంచాలండి. ఆల్రెడీ ఇరవై ముప్పై కాయలు తెంచేసినాం ఆల్రెడీ. చూడండి ఇంకా అంతర పంటగా అంతర పంటగా మేము టమాటాలు వేసినామండి. ఇక్కడ టమాటా అన్ని దానిలో వేసినాను, అక్కడక్కడ కొంచెం చిన్న సైజు ఉన్నాయి. ఇది స్టార్టింగ్లో వేసిన టమాటా అండి. చూడండి గుత్తులు గుత్తులుగా వస్తున్నాయండి, గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి. ఈ టమాటా పెంచడంలో మెలకువ ఏమంటే అండి, ఇప్పుడు టమాటా చెట్టు పెంచేటప్పుడు మనకు ఇటు రెండు వి జాయింట్ ఉంటుంది కదండి, దీనికి దీనికి జాయింట్ ఉంది, రెండు కొమ్మలు ఉన్నాయి కదా. ఈ రెండు కొమ్మల మధ్యలో ఒక చిన్నగా పెరిగింది చూడండి, నేను తెంచేసినాను. వాటిని సక్కర్స్ అంటారండి. ఆ సక్కర్స్ని ఏం చేయాలంటే, ఆ సక్కర్స్ ఉండడం వల్ల లాభం లేదండి, చెట్టు ఎదుగుదలనంతా అవే తినేసి దిగుబడి తగ్గిపోతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆ సక్కర్స్ను చేతితో ఇట్లా తీసి పడేయాలండి. ఇట్లా తెప్పి పడేసినామంటే ఆ సక్కర్స్ లేకపోవడం వల్ల చెట్టు బాగా బలంగా ఎదిగి చూడండి కాపు ఇంత బ్రహ్మాండంగా వస్తుంది. ఇది ఒక్క చెట్టు అండి. చూడండి లోపల చూడండి, చూడండి లోపల చూడండి, చూడండి పళ్ళు ఇంకా పళ్ళు కాలేదు, కాయలుగా ఉన్నాయండి. చూడండి దీని లోపల కూడా చూడండి గుత్తులు గుత్తులుగా ఉన్నాయి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి. ఇట్లా ఇక్కడ ఇట్లా చూడండి, ఈ ఇటు సైడ్ అంతా టమాటా వేసినాము. పోయినసారి వంద కేజీలు తెచ్చినామండి మా టెర్రస్ గార్డెన్లోనే. ఈసారి ఇంకా ఎక్కువ వచ్చేటట్లేదు కాపు. ఇటు రండి. మా దానిలో ఇంకోటి ఒకటి ఏంటంటే అండి, స్పెషల్ ఐటమ్. మా దానిలో ఒక స్పెషల్ ఐటమ్ ఇది లెమన్ ఉంది కదండి. ఈ లెమన్ ప్రత్యేకత నిన్న మాకు తెలిసిందండి. ఇది చెట్టు, ఈ లెమన్ ప్రత్యేకత అంటే సీడ్లెస్ అండి, విత్తనమే ఉండదు. చూడండి నిమ్మకాయ, ఇది నిమ్మకాయ కాసింది కదండి. ఈ నిమ్మకాయ కోసి చూపించిన నిన్న తీ తీసుకున్నాము, కోస్తే ఒక్క ఒక్క విత్తనం కూడా లేదండి. అప్పుడు మాకు తెలిసింది, ఓహో సీడ్లెస్ లెమన్ ఇదని. తర్వాత ఇంకొక ప్రత్యేకత ఏమంటే మాకు చింత అండి. ఇదో చింత చెట్టు పెరుగుతాయి, ఇది వేసినాము.
ఎర్ర
ఇదో చింత చెట్టు అండి, ఇది చింత చెట్టు చిగురు చూడు అని చూడండి చింత చెట్టు. ఈ చింత చెట్టుతో చింత చిగురుతో అప్పుడు పప్పు చేస్తే అమ్మ వాళ్ళు ఎంత కమ్మగా బ్రహ్మాండంగా తినేవాళ్ళమండి. ఇది ఎప్పుడు పెద్దగా అవుతుందో, ఎప్పుడు తినాలని ఆశ ఉందండి మాకు కూడా. చూస్తాం అది ఎప్పుడు పెద్దగా అవుతుందో. ఈడ కూడా ఒక మామిడి ఉందండి, ఇక్కడ ఒక మామిడి, ఇక్కడ ఒక మామిడి. ఈ మామిడి పోయినసారి పూత రాలేదు కానీ ఈసారి మాత్రం ఇది వచ్చేటట్లుందండి.
చిన్న చెట్లు కదా ఇంకా.
ప్లాస్టిక్ కాగితం పూలు అంటారండి. కాగితం పూలలో మూడు రకాలు, ఒకటి పింక్, వైట్, ఏమంటారు దీన్ని, ఎల్లో, మూడు ఉన్నాయండి.
ఎల్లో
ఓవరాల్గా మాది ఇదండి, మా టెర్రస్ గార్డెన్ ఇది ఓవరాల్గా.
మునగ.
ఇప్పుడు మేము హార్వెస్ట్ చేసి చూపిస్తామండి. ఏమేమి హార్వెస్ట్ చేసినామనేది చూద్దామండి. ఓకేనా ఫ్రెండ్స్, చూద్దాం కొద్దిసేపు ఉండి.
చూపిస్తున్నా దయ్యాన్ని.
బాగా ముదిరినవి కట్ చేసుకుందాము. అయిపోయింది చూడండి మిరపకాయ. కొంచెం ఓపికతోటి మనం చేసుకుంటే ఆర్గానిక్ మన ఇంట్లోనే హ్యాపీగా మనం తినచ్చండి. చూడండి ఫ్రెండ్స్, కనపడుతుందా? చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవన్నీ మనము తెచ్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. అన్నీ తెంచి చూపిస్తామండి.
వంకాయలండి, వంకాయలు బెండకాయలు నేను ఇక్కడ తెంచేస్తున్నానండి. అన్నీ కట్ చేసిన తర్వాత ఎన్ని వచ్చినాయో చూపిస్తామండి మీకు. చిన్న చెట్లు చూడండి ఎంత బాగా వస్తాయి కాయలు. నేను చిన్న లావే తెంచుతున్నానండి, చిన్నవన్నీ చాలా ఉన్నాయండి. ఇంకా ఈరోజు హార్వెస్ట్ చేసినాం చూడండి ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు, కొద్దిగా బెండకాయలు, వంకాయలు, బీరకాయలు, బార్బెడోస్ చెర్రీస్, మల్బర్ మల్బర్ అయితే అట్లే తినేస్తూ ఉంటామండి. ఇంకా ఉన్నాయండి, ఎక్కువ తెంచలేదండి, ఎందుకంటే మనకి ఎంత అవసరమో అంతే తెంచుకున్నామండి పచ్చిమిరపకాయలు. మళ్ళీ ఒక టూ డేస్ ఆగి మళ్ళీ తెంచేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, మా టెర్రస్ గార్డెన్ అంతా గ్రీనిష్గా ఉంది కదండి. చూడండి ఫ్రెండ్స్, చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఇక్కడికి వస్తే. మార్నింగ్ వచ్చినామండి, కిందికి పోబుద్ది కావడం లేదు. చూడండి ఫ్రెండ్స్, వ్యూ అంతా చూడండి ఎంత బాగుందో. ఎవరి వరకు వాళ్ళు చేసుకుంటూ ఉంటారండి. పైకి వచ్చేసి మేము నిమ్మగడ్డ అండి,
తర్వాత ఇవి చూపి
మునగ చెట్టు అండి. మూడు నాలుగు చెట్లు ఉన్నాయండి మా టెర్రస్ గార్డెన్లో మునగ చెట్లు.
ఐదు ఐదు చెట్లు ఉంటాయి.
అంతా గ్రీనిష్గా ఉంది కదండి మా టెర్రస్ గార్డెన్ అంతా.
దానికి కారణం ఎవరు?
దానికి కారణం మా హస్బెండ్ అండి.
ఇక్కడ నాకలు చూపి.
ఎందుకంటే అంతా ఆయననే ఎరువులన్నీ ఇంట్లోనే రెడీ చేసుకుంటుంటాడండి. బయట నుంచి ఏం తీసుకొని రామండి, అంతా ఆర్గానిక్, అంతా ఇంట్లోనే రెడీ చేస్తాడు.
హాయ్ అండి,
సరేనా ఫ్రెండ్స్? ఓకే అండి.
తోట పని.
మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోతోటి మీతోటి తొందరగా కలుస్తాం. కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. Bye friends.